భారత్ రష్యా నుంచే ఎక్కువగా ఆయిల్ని దిగుమతి చేసుకుంటూ ఉంటుంది. రష్యాతో వాణిజ్య ఒప్పందాలని, సంబంధాలని ట్రంప్ తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. రష్యా నుంచి ఆయిల్ కొనకపోతే, లేకపోతే రష్యా నుంచి ఆయిల్ను దిగుమతి చేసేయడం ఆపేస్తే ఇప్పటికే ట్రేడ్ డీల్ అయిపోయేదని కూడా ట్రంప్ కామెంట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు భారత్ రష్యా నుంచి ఆయిల్ని దిగుమతి చేసుకుంటుంది, అంత అవసరం ఏంటి? అండ్ ఎందుకు అంత తెగేసి చెప్తోంది అమెరికాకు భారత్ రష్యా నుంచి మేము ఆయిల్ కొంటాము అని చెప్పేసి? అండ్ అమెరికా రష్యా ఇచ్చేటంత రేటుకు ఇవ్వగలిగితే ఇండియా అమెరికా నుంచి ఆయిల్ కొంటుందా అంటే ఏం చెప్తారు?
ఎస్ అండి, ఇక్కడ ఎనర్జీ సెక్యూరిటీ, భారతదేశానికి ఆయిల్ అంటే మనం పెట్రోలియం భద్రత, ఈ ఎనర్జీ సెక్యూరిటీ లేకపోతే చాలా తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని భారతదేశం ఎదుర్కొంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతదేశం ఆర్థిక సంక్షోభం అంటే అది ఒక పెద్ద చేదు నిజం అనమాట. ఇలాంటి ఆర్థిక సంక్షోభం రావడానికి అతిపెద్ద కారణం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గల్ఫ్ నుంచి మనం కొనుగోలు చేసే ఆయిల్కి సద్దాం హుసేన్ రెండో గల్ఫ్ యుద్ధం వల్ల ఆగిపోవడం. ఇప్పుడు మనం రష్యా ఆయిల్ కొనకపోతే మీ ట్రేడ్ డీల్ అయ్యింది, అయిపోయి ఉండేది అన్నట్టే మనకి ట్రంప్ మాట్లాడుతున్నారు. అంటే రష్యా నుంచి ఆయిల్ కొనడానికి భారతదేశం ఇంతటి త్యాగానికి ఎందుకు వెళుతుంది అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇక్కడ ఏంటంటే భారత ఆర్థిక వ్యవస్థకి ఈ పెట్రోలు, ఈ గ్యాస్ భద్రత అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు భారతదేశం అనేది ఈ ఆయిల్ మార్కెట్ అనేది ప్రపంచంలో ఒక లుక్రేటివ్ మార్కెట్ అండి. అంటే ప్రపంచంలో మూడవ అతిపెద్ద దేశం ఆయిల్ కొనే దేశాల్లో first China, United States of America, India ఉంటుంది. ఈ ఇండియా ఆయిల్ మార్కెట్ అనేది ప్రపంచంలో ఆయిల్ ఉత్పత్తి దేశాలకి, అదే ఒపెక్, ఒపెక్ ప్లస్ ఇంక్లూడ్ రష్యాకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు రష్యా నుంచి మనం నల భారతదేశానికి కావాల్సిన నలభై నాలుగు శాతం ఆయిల్ని ఒక్క రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఎందుకు రష్యా నుంచి అంటే రష్యా కారు చౌకగా మనకి పెట్రోలియం ఇస్తుంది. ముఖ్యంగా ఈ Reliance Industries, Nayara, H P C, B P C L, భారత పబ్లిక్ సెక్టర్, ప్రైవేట్ కంపెనీలు అన్నీ కొంటున్నాయి. రిఫైనింగ్ చేసి మళ్ళా రీ ఎగుమతి చేస్తున్నాం. మన యొక్క భారత ఎగుమతుల్ని పరిశీలించినట్టయితే అందులో పెట్రోలియం ప్రొడక్ట్స్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది చూడండి. ఎందుకంటే భారత్ తెచ్చుకుని రిఫైనింగ్ చేసి మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసి మళ్ళీ డబ్బులు సంపాదిస్తున్నాం. ఇప్పుడు రష్యా ఆయిల్ ఏంటంటే మన ఆయిల్ భద్రతకి ఎప్పుడు రష్యా ఇవ్వగలిగిద్ది. ఇప్పుడు మీరు అడిగినట్టు అమెరికా కూడా రష్యా రేటుకి ఇస్తే మనం అమెరికా నుంచి తెచ్చుకోవచ్చు. కానీ అమెరికా రేటు ఇస్తుంది అంటే అమెరికా రేటుకి ఇవ్వదు. రష్యా నుంచి మనం ఆయిల్ మానేస్తే, ఇరాన్ నుంచి ఆయిల్ కొనుక్కోవడం మానేస్తే అమెరికా మార్కెట్ అంటే అమెరికాకు ఉంది, అమెరికాకు ఆయిల్ ఉంది, అతిపెద్ద ఆయిల్ ఉత్పత్తిదారు కూడా, అది వినియోగదారు కూడా. కానీ అది ఆయిల్ మనకి ఇవ్వగలిగిద్ది, ఎక్స్పోర్ట్ చేయగలిగిద్ది. కానీ రష్యా ఇచ్చే రేటుకి ఇస్తుందా? ఈ డెబ్బై అరవై డాలర్స్కి బ్యారెల్ ఇస్తుందండి? అది ఇవ్వదు. ఒకవేళ ఇచ్చినా అమెరికా మన ఆయిల్ మీద మన భారత ఆర్థిక వ్యవస్థ ఆధారపడలేదు. ఎందుకంటే అమెరికా ఎంత మోసపూరితమో ఒక విషయం చెప్తాను.
ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత రష్యా నుంచి మీరు ఆయిల్ కొనొద్దని యూరోపియన్ కంట్రీస్ని అమెరికా అధ్యక్షుడు అప్పుడు జో బైడెన్ అడిగాడు. అంతే, యూరోపియన్ కంట్రీస్ కూడా రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకోవడం, గ్యాస్ దిగుమతి చేసుకోవడం స్టాప్ చేసి అమెరికా నుంచి దిగుమతి చేసుకోవడం మొదలుపెట్టినాయి. అమెరికా నుంచి దిగుమతి చేసుకోగానే అరే మిత్రదేశాలే కదా రష్యా నుంచి ఆ ఆపేసినాయి అని ఆయన తక్కువకి ఇవ్వలే, అమెరికా రేట్లు పెంచేసింది. యూరోపియన్ మార్కెట్లు రిసెషన్కి వెళ్ళిపోయినాయి. అంటే ఇప్పుడు ఇండియా రష్యా నుంచి ఆయిల్ మానేసి అమెరికా నుంచి దిగుమతి చేసుకోవడం మొదలు పెడితే రష్యా రేటుకి అమెరికా ఇవ్వదు, ఇచ్చినా అది ఎక్కువ రేటుకి ఇస్తుంది. మళ్ళీ ఎక్కువ రేటుకి ఇచ్చిన భారత ఆర్థిక వ్యవస్థను అది బంధిస్తుంది, మనకి ఆంక్షలు పెడుతుంది. కాబట్టి భారత ఎనర్జీ సెక్యూరిటీకి, ఆయిల్ భద్రతకి ఎట్టి పరిస్థితుల్లో అమెరికా మీద ఆధారపడలేము. కాబట్టి భారతదేశం ఒక్క రష్యా మీద కూడా ఆధారపడాలి, నలభై దేశాల నుంచి తన పెట్రోలియం గ్యాస్ దిగుమతి చేసుకుంటుందంటే ఎనర్జీ సెక్యూరిటీ ఎవరి మీద ఆధారపడకూడదు, ఆధారపడితే ప్రమాదం. పంతొమ్మిది తొంభై ఒకటి లెసన్ గల్ఫ్ మీద ఆధారపడినందుకు మనం అప్పుడు ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళాం. ఇప్పుడు గల్ఫ్ నుంచి తక్కువ తెచ్చుకుంటున్నాం, రష్యా నుంచి తెచ్చుకుంటున్నాం, వెనిజులా నుంచి తెచ్చుకుంటున్నాం, వెస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి తెచ్చుకుంటున్నాం, ఈ ఆస్ట్రేలియా నుంచి తెచ్చుకుంటున్నాం, న్యూజీ ఈ అంటే నలభై దేశాల నుంచి మనం ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం. అంటే ఏ దేశం మీద కూడా మనం ఆధారపడతలే. కానీ మొట్టమొదటి ప్లేస్లో ఇప్పుడు రష్యా, నెక్స్ట్ సౌదీ అరేబియా, ఆ తర్వాత ఇరాక్, ఇరాను, ఈ దేశాలు ఉన్నాయి మొట్టమొదటి టాప్ ఫైవ్ ప్లేస్లో అండి. అంటే అమెరికా ఎంతటి కుట్రకు దిగిందంటే రష్యా ఆయిల్ని భారత్ మానేస్తే, కొనడం మానేస్తే అమెరికా నుంచి కొనుక్కుంటున్నాం. అమెరికా కంపెనీలు ఇప్పుడు చాలా కంపెనీలు షెల్ అని కంపెనీలన్నీ చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నాయి. అమెరికా నుంచి ఆయిల్ ఎక్కువ ఎగుమతి చేయొచ్చు, అమెరికా మార్కెట్ బాగుపడుతుంది, అమెరికా ఎక్స్పోర్ట్స్ బాగుపడతాయి. ఇండియాకి అంటే చాలా పెద్ద, చెప్పాను కదా, మూడవ అతిపెద్ద ఆయిల్ కొనుగోలుదారులు ప్రపంచంలో. కాబట్టి ఈ ఇండియా ఎనర్జీ మార్కెట్ని అది శాసిస్తుంది అమెరికన్ కంపెనీలు, అమెరికా శాసించబోతుంది. సో ఇంత పెద్ద కుట్రతో ట్రంప్ దిగాడు. సో ఇండియా అనేది ఇప్పుడు ఏం చేస్తుందంటే రష్యా నుంచి ఆయిల్ కొనుక్కోవడం మానదు. ఎందుకంటే రష్యా ఆయిల్ కారు చౌకగా ఒకటి లభిస్తుంది, రష్యా మిత్రదేశం, రష్యా ఎప్పుడు కూడా భారత ఆర్థిక వ్యవస్థను ఇబ్బంది పెట్టదు, రష్యా ఎకానమీకి ఎప్పుడు కూడా డబ్బులు కావాలి, దానికి ఉన్న అతిపెద్ద ఆస్తి తన ఆయిల్ ఉత్పత్తే. కాబట్టి ఆయిల్ మనం కొనుక్కుంటాం, మన వినియోగదారు కాబట్టి మనం కొనుక్కుంటాం. కాబట్టి అది రష్యాకు కూడా ప్రాణదా ప్రాణదానం ఇచ్చినట్టే, రష్యా కూడా చాలా ఎసెన్షియల్. కాబట్టి రష్యా ఇండియా ఎనర్జీ పార్ట్నర్షిప్ అనేది ఇండియాకి చాలా అత్యవసరం, రష్యాకి చాలా అత్యవసరం. ఇలాంటి అత్యవసరం అనేది అటు అమెరికా మధ్య లేదు, సౌదీ అరేబియాని కూడా మనం నమ్మం, ఏ దేశాన్ని కూడా మనం నమ్మం. ఎందుకంటే ఒపెక్ కంట్రీస్ అనేది అమెరికా ఆధ్వర్యంలో ఉంటాయి. అమెరికా కంట్రోల్ చేస్తే ఒపెక్లు రేట్లు పెంచితే రేట్లు తగ్గిస్తాయి. కానీ Russia oil market is a different. అందుకని ఇండియా చైనాలు రష్యా నుంచి కొనుగోలు చేసుకోవడం మొదలుపెట్టింది. ఇది పుతిన్కి వరం అవుతుంది. కాబట్టి ఇండియా అనేది అమెరికా ట్రేడ్ డీల్ని త్యాగం చేసైనా ఎట్టి పరిస్థితుల్లో మిగిలిన కంట్రీలు పట్టించుకోకుండా రష్యా ఆయిల్ కోసం అమెరికా ఆంక్షలు పెడితే ఒప్పుకోవడం లేదు. మళ్ళీ ఇంకొక పెద్ద విషయం ఏంటంటే విదేశాంగ నీతిలో మనకు ఒక డిప్లొమాటిక్ స్పేస్ అంటారు, ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీకి ఒక ప్లేస్ ఉండాలి. మనం ఒక పెద్ద దేశం, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, దీనికి ఒకంటూ ఒక వాయిస్ ఉంది.
ఇది it has its own stature out of the comity of the nations. ఒక పెద్ద కంట్రీ సూపర్ పవర్ అవబోతుంది. ఇది ఏం చేయాలి, ఏ కంట్రీతో రిలేషన్ ఎలా మెయింటైన్ చేయాలి, ఎవరి నుంచి ఏం కొనుక్కోవాలి, ఎవరికి ఎక్స్పోర్ట్ చేయాలి అనేది నిర్ధారించే అధికారం మనం అమెరికా చేతిలో ఎందుకు పెడతాం? దీనికంటూ ఒక ఫారిన్ పాలసీ ఉంది. ఒక ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై నలభైలో యాభైలోనే నెహ్రూయే ఒప్పుకోలేదు ఇలాంటి ఎవరన్నా ఆంక్షలు పెడితే. ఇప్పుడు narendra modi రెండు వేల ఇరవై ఐదు India, two thousand twenty first century India, rising India, ఇది ఎందుకు ఒప్పుకుంటుంది? అమెరికా చెప్పింది మనం ఏం చేయాలి? ఎవరి నుంచి మనం కొనుక్కోవాలనేది వినియోగదారుడికి పూర్తి స్వేచ్ఛ ఉంది. ఇది ప్రపంచీకరణ యుగం. అలాంటి వలసవాద రాజ్యాంగాలు, వలసవాద విదేశాంగ విధానాలు పోని. కాబట్టి డిప్లొమాటిక్ వాయిస్, ఆర్థికంగా అక్కడ నుంచి కొనడం మనకి ఇంపార్టెంట్. మనం ద్రవ్యోల్బణాన్ని ఆపుకుంటున్నాం. ఇదంతా అమెరికా కుట్ర ఏంటంటే, అతిపెద్ద కుట్ర ఏంటంటే, అమెరికా భారతదేశం వృద్ధి పదంలో ప్రపంచంలో మొదటి స్థానంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుంది. దీన్ని ఆపాలంటే ఆయిల్ అనేది అత్యంత ప్రధానం. ఆయిల్ రాకుండా ఆపేస్తే మనం ప్రగతి చక్రం నడవదు. కాబట్టి రష్యా నుంచి మనం ఆయిల్ కొనడాన్ని ఇక్కడ ఏదో అది ఇది ఇదో చెప్పి ఆంక్షలు విధించి ట్రంప్ బెదిరిస్తే, బెదిరిపోయి సుమారు పొరపాటుని పని చేస్తే ఇండియా వృద్ధి రేటు పడిపోతుంది, మళ్ళా ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ద్రవ్యోల్బణం ఎలాంటిదంటే ఆర్థిక వ్యవస్థలో ఒక ద్రవ్యోల్బణం అంటే ప్రైస్ రైస్, ధరలు పెరగడం అనేది ఒక క్యాన్సర్ లాంటిది, ఒక ఎయిడ్స్ లాంటిది అనమాట. ద్రవ్యోల్బణం పెరగగానే, ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణం రేట్లు పెరగగానే వెంటనే వినియోగం తగ్గిపోతుంది. వినియోగం తగ్గిపోనే ఫ్యాక్టరీల నుంచి ఉత్పత్తిని కొనడం ఆపేస్తారు. సో ఉత్పత్తి పడిపోతుంది. ఉత్పత్తి పడిపోగానే నిరుద్యోగం పెరుగుతుంది. ఈ నిరుద్యోగం ధరలు పెరగడం వల్ల ఆర్థిక వ్యవస్థ అనేది స్తంభన వస్తుంది, రెసిషన్ వస్తుంది, ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళద్ది. తర్వాత వడ్డీ రేట్లు పెరిగితే, తర్వాత పెట్టుబడి ఉండదు. అంటే అలా ఫ్లాట్గా కొన్ని నెలలకి ఏమవుతుందంటే ఆర్థిక వ్యవస్థ స్తంభన వచ్చి రెసిషన్ వచ్చేస్తుంది. సో ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్లేస్ చేసాం, వృద్ధి ఆగిపోతుంది అంతే. ఒకటి రెండు సంవత్సరాలు అలా పడిపోతే ఇప్పుడు ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందే భారత ఆర్థిక వ్యవస్థ కింద పడిపోద్ది. ఇది బా అమెరికా యొక్క కుట్ర. ఇది ఇలాగే మెయింటైన్ చేస్తే మన డిప్లొమాటిక్ వాయిస్ పక్కన పెట్టండి, ముందు ఆర్థిక వ్యవస్థ ముందుకెళ్దాం, నిరుద్యోగం ఇవన్నీ పెరిగిపోతుంది, గవర్నమెంట్ కొలాప్స్ అయ్యిద్ది. మోడీ గవర్నమెంట్ ఉండడమే మోడీ ట్రంప్కి ఇష్టం లేదు. సో ఇలా పెరిగితే ఇక్కడ ఎలక్షన్స్ వచ్చే టైంలో ఓడిపోతుంది, మోడీయే పడిపోతాడు. చూడండి, ఒక ట్రంప్ అమెరికా రష్యా ఆయిల్ మీద పెట్టేది. సో ఇండియా అనేది ఎట్టి పరిస్థితుల్లో రష్యా ఆయిల్ దిగుమతి చేసుకోవడం ఆపదు. ఒక రకంగా నేను చెప్పాలంటే రష్యా ఆయిల్ దిగుమతి చేసుకోవడం వల్ల అమెరికా ట్రేడ్ డీల్ కుదరకపోయినా మనకు బెనిఫిట్ అవుతుంది. కానీ అమెరికా ట్రేడ్ డీల్ ఉంటే రష్యా ఆయిల్ లేకపోతే మన ఆర్థిక వ్యవస్థకి విపత్తు వస్తుంది. అందుకని మోడీ ఇంత దిగ్విజయంగా ఇంత పట్టుపట్టి నీ మాటే మాకు లెక్క చేయని విధంగా, అంటే పుతిన్ పుతిన్నే మాకు ఇంపార్టెంట్, రష్యా మాకు ఇంపార్టెంట్, రష్యా ఆయిల్ మాకు ఇంపార్టెంట్, ట్రంప్ నువ్వు చెప్పేది మాకు వద్దు, నువ్వు ట్రేడ్ డీల్ కుదుర్చుకుంటే కుదుర్చుకో, లేకపోతే ఆల్టర్నేటివ్ చూసుకుంటాం, కానీ రష్యా ఆయిల్ ఆపము అని చెప్తున్నారు. కానీ రష్యా ఆయిల్ ఆపినట్టు ఏదో రిపోర్ట్లు వస్తున్నాయి, పబ్లిక్ సెక్టార్ కంపెనీస్ ఆపినట్టు, అది నిజం కాదు. అక్కడ ఏంటంటే పేరుకుపోయిన ఎక్కువగా తెచ్చుకుని పెట్టుకున్నాం ముందు వరుస ముందు జాగ్రత్తగా అవన్నీ ఉన్నాయి కాబట్టి రెండు రోజులు ఇంపోర్ట్ ఆపాం అంతే తప్పితే రష్యా నుంచి ఆయిల్ కొనకపోవడం అనేది లేదు. అవన్నీ ఫేక్ న్యూస్లు అని కూడా తెలుస్తుంది. భారతదేశం కూడా దాన్ని పక్కన పెట్టేసింది. సో రష్యా ఆయిల్ భారతదేశానికి ప్రాణదానం, రష్యాకి మన ఆయిల్ కొనడం అనేది దానికి అత్యంత అవసరం. సో రష్యా నమ్మదగిన ఆయిల్ సెక్యూరిటీ, ఈ ఆయిల్ సెక్యూరిటీ మీద మళ్ళీ విస్తృతమైన డిస్కషన్ అవసరం ఉంది. ఇండియా ఆయిల్ సెక్యూరిటీ అనేది వచ్చే దశాబ్దంలో ఇండియా ఎలా ఉండబోతుందో నిర్ధారిస్తుంది అనమాట. ఇండియా యొక్క వీక్నెస్ ఎనర్జీ, పెట్రోల్ లేకపోవడం. ఈ పెట్రోల్ లేకపోవడం అనేది అమెరికా కంట్రోల్ చేయాలనుకుంటుంది, అది ఇంపాసిబుల్, అది కుదరదని భారత ఆర్థిక వ్యవస్థ, భారత మోడీ దాన్ని దిగ్విజయంగా చెప్పడం అనేది మనకి ఇక్కడ కనపడుతుంది.